మనలో చాలా మందికి ప్రిస్క్రిప్షన్ చూసినప్పుడల్లా అసలు ఇదేం లాంగ్వేజ్ రా నాయనా, అండ్ ఇందులో ఏం రాస్తారు, అండ్ దీన్ని డీకోడ్ చేసి చూద్దామా అనే ఐడియా మీకు ఎవరికైనా వచ్చిందా? మనలాంటి సాధారణ వ్యక్తులకి అది అర్థం కాదు, నాన్ మెడికోస్కి అర్థం కాదు అనే విషయం ఒక క్లారిటీ ఉండింది. బట్ కొన్ని డెసిషన్స్ తీసుకునే సమయంలో లైక్ లాయర్స్ కానీ అండ్ జడ్జిమెంట్ ఇచ్చేటప్పుడు జడ్జెస్ కానీ, సో దీని గురించి కొంతైనా అవగాహన ఉండాలి కదా. అవగాహన ఉండాలి అంటే వాళ్ళు అర్థమయ్యేటట్టు రాయాలి కదా. ఇంతకీ అందులో ఏముంది, దాన్ని డీకోడ్ చేయడం వాళ్ళకు కూడా రాదా? సో రాదనేది అర్థమవుతుంది, మరి డీకోడ్ చేయకపోకుండా వాళ్ళు డెసిషన్ ఎలా తీసుకుంటారు అన్నదే సమస్య. అందుకోసమని ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం మెడికల్ స్టేటస్ తెలుసుకోవడం ప్రతి ఒక్క పౌరుడి యొక్క ప్రాథమిక హక్కు అని, ప్రిస్క్రిప్షన్ కంప్యూటరైజేషన్ లేదా టైప్ అయ్యే వరకు డాక్టర్స్ క్యాపిటల్ లెటర్స్నే యూజ్ చేయాలి అని చెప్పి పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టు స్పష్టం చేసింది. అందుకే హైకోర్టు ఈ నిర్ణయం తీసుకోవడానికి గల కారణాలు ఏంటో తెలుసా? రీసెంట్ గా ఒక రేప్ కేసులో మెడికో రిపోర్ట్స్ కి సంబంధించి న్యాయమూర్తికి ఒక్క ముక్క కూడా అర్థం కాలేదట. అందుకోసమనే ఈ డెసిషన్ తీసుకున్నారు. పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టు తీసుకున్న ఈ డెసిషన్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి.